కాకినాడ జిల్లా పిఠాపురంలో బాలికపై అత్యాచారం జరిగింది. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఇష్యూపై వైసీపీ విమర్శలు గుప్పించింది. ఈ నేపథ్యంలో తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. పిఠాపురంలో బాలికపై అఘాయిత్యం అమానుషమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఈ అమానుష చర్యను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. బాలికలకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించినట్టు పవన్ వెల్లడించారు. బాలిక కుటుంబానికి అండగా ఉంటామన్న డిప్యూటీ సీఎం నిందితుడికి కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ ఇష్యూపై వైసీపీ పవన్ను టార్గెట్ చేసింది. సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ పవన్ కళ్యాణ్? కాకినాడ జిల్లా పిఠాపురంలో దళిత బాలికపై టీడీపీ మాజీ కౌన్సిలర్ భర్త అత్యాచారానికి పాల్పడ్డాడు. స్టేట్ బ్యాంక్ వద్ద ఉన్న బాలికను మరో మహిళ సాయంతో మాయమాటలు చెప్పి ఆటోలో తీసుకెళ్లాడు. మాధవపురం శివారులోని డంపింగ్ యార్డ్ వద్ద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అపస్మారక స్థితిలోకి వెళ్లిన బాలికను ఆటోలో తరలించేందుకు ప్రయత్నిస్తుండగా స్థానికులు పట్టుకున్నారు. కూటమి ప్రభుత్వంలో ఆడబిడ్డల మాన ప్రాణాలకి రక్షణ కరువైందని వైసీపీ విమర్శలు గుప్పించింది. కాకినాడ జిల్లా పిఠాపురంలో పదహారేళ్ల బాలికపై సోమవారం అత్యాచారం జరిగింది. అదే ప్రాంతానికి చెందిన వ్యక్తి బాలికను ఆటోలో ఊరి శివారుకు తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడినట్లు పోలీసులు చెబుతున్నారు. బాలిక బంధువు ఫిర్యాదుపై పిఠాపురం పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. పిఠాపురానికి చెందిన దుర్గాడ జాన్పై కేసు నమోదయ్యింది. ఆయన భార్య దుర్గాడ విజయలక్ష్మి మాజీ కౌన్సిలర్. ఆటో డ్రైవర్ జాన్ మరో మహిళతో కలిసి సోమవారం సాయంత్రం స్టేట్ బ్యాంక్ వద్ద ఉన్న బాలికను మాయమాటలు చెప్పి ఆటో ఎక్కించుకున్నారు. పిఠాపురం శివారు మాధవపురంలో సమీపంలోని డంపింగ్ యార్డ్ వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ మహిళలను కాపలాగా పెట్టి బాలికపై అత్యాచారానికి పాల్పడ్డట్టు సమాచారం. అత్యాచారం తర్వాత బాలిక అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. దీంతో ఆమెను తిరిగి ఆటోలో ఎక్కిస్తుండగా డంపింగ్ యార్డ్లో ప్లాస్టిక్ బాటిళ్లు ఏరుకునేవారు జాన్ను మహిళలను పట్టుకున్నారు. పోలీసులకు అప్పగించారు. బాధితురాలిని పిఠాపురం ప్రభుత్వాసుపత్రిలో చేర్చారు. అయితే నిందితుడిని కేసు నుంచి తప్పించాలని కొందరు నాయకులు పోలీసులపై ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం. జాన్ను కేసు నుంచి తప్పించాలంటూ టీడీపీ నేతలు పోలీసులపై ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. అయితే బాధితురాలి బంధువులు ఆందోళనకు సిద్ధపడడంతో పోలీసులు కేసు నమోదు చేశారు.